కలెక్టర్‌ను సైతం వదలని కేటుగాళ్లు మరో నయా దందాకు దారితీశారు. వివరాల్లోకి వెళ్తే, ఈజీ మనీకి అలవాటు పడిన కొందరు కేటుగాళ్లు ఈ మధ్యకాలంలో లేనిపోని దందాలు, స్కామ్లు, సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా అతి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే మనిషి అత్యాశనే అవకాశంగా మార్చుకుంటూ అమాయక ప్రజలకు వల వేస్తుంటారు. ఈ క్రమంలోనే భారీ మోసాలకు పాల్పడుతూ లక్షల రూపాయలను కొల్లగొడుతున్నారు. నిన్న మొన్నటి వరకు బ్యాంక్ మెసేజ్లు, గిఫ్ట్లు, కూపన్లు, ఈకేవైసీలు, courier, formals, drugs, deep fake ఫోటోల పేరుతో అమాయకులను టార్గెట్ చేసి మోసాలకు పాల్పడ్డారు. కానీ ఇప్పుడు కొంచెం రూటు మార్చి సరికొత్త దందాకు పాల్పడుతున్నారు. ఈసారి తాజాగా కలెక్టర్ పేరుతో ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసి సైబర్ నేరానికి పాల్పడ్డారు కొందరు కేటుగాళ్లు. వివరాల్లోకి వెళ్తే, ఇటీవల కాలంలో సైబర్ కేటుగాళ్ల నేరాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. తరచూ రకరకాల మార్గాల్లో సైబర్ మోసాలకు పాల్పడుతున్నారు కేటుగాళ్లు. తాజాగా ఈసారి ఏకంగా కలెక్టర్ పేరుతోనే సైబర్ నేరానికి ఒడిగట్టారు. ఇంతకీ ఏం జరిగిందంటే, వరంగల్ కలెక్టర్ ప్రావీణ్య పేరుతో కొందరు సైబర్ నేరగాళ్లు ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేశారు. అంతేకాకుండా ప్రొఫైల్ ఫోటో కూడా కలెక్టర్ ఫోటోనే పెట్టారు. ఇక అకౌంట్ నుంచి పలువురికి ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెట్టడంతో పాటు డబ్బులు కావాలంటూ మెసేజ్లు పెట్టారు. పైగా డబ్బులు పంపవలసిన నంబర్ 9477641408 0 కూడా ఇచ్చారు. అయితే ఈ మెసేజ్కు స్పందించిన వారితో మాటలు కూడా కలిపారు. అలాగే తాను అర్జెంట్ మీటింగ్లో ఉన్నానని, ఈ నెంబర్కు డబ్బులు పంపి స్క్రీన్ షాట్ పెట్టాలని సూచించారు. ఇలా కలెక్టర్ పేరుతో కొంతమంది సైబర్ నేరాలకు పాల్పడడంతో పలువురు ద్వారా కలెక్టర్ ప్రావీణ్య ఈ విషయం తెలుసుకున్నారు. ఇక వెంటనే తన ఒరిజినల్ ఫేస్బుక్ ద్వారా సైబర్ ఫ్రాడ్ విషయాన్ని షేర్ చేశారు. అంతేకాకుండా తన పేరుతో ఎవరు డబ్బులు అడిగినా ఇవ్వొద్దని సూచించారు. అలాగే ఇలాంటి మెసేజ్లు వచ్చిన అకౌంట్ను బ్లాక్ చేయాలని చెప్పారు. ఇక విషయంపై పోలీసులకు ఆమె ఫిర్యాదు చేశారు. అయితే ఈ విషయం తెలిసిన కొందరు ఇలా కలెక్టర్ పేరుతో మోసాలు చేస్తుండడం చూసి ఆశ్చర్యపోయారు. పైగా పోలీసులు కూడా ఇలాంటి విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలని, ఇలాంటి ఫేక్ మోసాలను గుర్తించి జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. కలెక్టర్ ప్రావీణ్య పేరుతో ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేసి మోసాలకు పాల్పడడం మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.